అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మా విన్నపాన్ని మన్నించి మీ సమయానికి మీరందరూ ఇక్కడికి వచ్చేసినందుకు ధన్యవాదాలు. ముఖ్య సమావేశం మా పిసిసి అధ్యక్షురాలు, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు రాష్ట్ర పర్యటన భాగంలో ఇది అన్నమయ్య జిల్లా రాయచోటికి 9వ తారీఖు రాత్రికి విచ్చేయుచున్నారు. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే 10వ తారీఖు 10 గంటల నుంచి 12 గంటల వరకు మా జిల్లా స్థాయి నాయకులు, కార్యకర్తలు, అసెంబ్లీ కోఆర్డినేటర్స్, మండల అధ్యక్షులతో విస్తృత స్థాయి సమావేశం ఏర్పరిచి ఈ పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, మళ్ళీ పూర్వ వైభవాన్ని ఎలా తేవాలనే దాని మీద ఆమె మాకు సూచనలు ఇవ్వడానికి ఇక్కడికి విచ్చేయించున్నారు. అదొకటి. రెండవది, ఈ జిల్లాలోని సమస్యలన్నీ ఏమున్నాయి, వాటి గురించి క్షుణ్ణంగా తెలుసుకొని వాటి మీద ఏ విధంగా మనం యాక్షన్ ప్లాన్ చేయాలి, ప్రజలకు ఏ విధంగా మనము ఉపయోగపడతామనే దాని మీద, ముఖ్యంగా సాగునీటి సమస్య ఒకటి ఉన్నది, తాగునీటి సమస్య చాలా ఉంది. పట్టణంలో ఇక్కడ రాయచోటి కానీ మదనపల్లిలో కానీ డ్రైనేజ్ సమస్య విపరీతంగా ఉంది. వాటి గురించి కూడా విస్తృతంగా మాకు దాని ఒక తగు సూచనలు ఇచ్చి ఏ విధంగా ప్రజల కోసం పోరాటాలు చేయాలి, ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలి అన్న దాని మీద మాకు సూచనలు ఇవ్వడానికి ఈ రాయచోట్లో 10వ తారీఖు పీసీఆర్ గ్రాండ్ మదనపల్లి రోడ్లో కార్యవర్గ సమావేశం జరుగుతుంది. ఆ సమావేశమైన అనంతరం మళ్ళీ మా శ్రీమతి షర్మిలారెడ్డి గారు 12 గంటలకు మీడియా సమావేశం, అంటే 10వ తారీఖు 10/6/25న మదనపల్లి రోడ్లోని పీసీఆర్ గ్రాండ్లో మళ్ళీ మీడియా సమావేశం కూడా 12 గంటలకు మధ్యాహ్నము 10వ తారీఖున జరుగుతుంది. అప్పుడు మిగతా విషయాలన్నీ మా అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారు మీకు వివరంగా తెలియజేస్తారు.